పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో ఐక్య వేదిక నాయకులు మీడియాతో మాట్లాడారు. కార్మికులను కట్టు బానిసల్లాగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఐఎన్టీయూసీ నాయకులు బాబర్ సలీం పాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ బడా వ్యాపారవేత్తలకు కొమ్ము కాస్తున్న బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలన్నారు. పండించిన పంటకు కనీస మద్దతు ధర కోసం పోరాడిన రైతుని ఆదర్శంగా తీసుకొని కార్మికులు సమ్మెను విజయవంతం చేయాలన్నారు. కార్మిక హక్కుల కోసం ఐక్య పోరాటాలే శరణ్యమని, ప్రతి ఒక్కరూ జూలై తొమ్మిదిన తలపెట్టిన సమ్మెలో పాల్గొనాలని సిఐటియు నాయకులు శంకర్ కోరారు. దేశ సంపదలు ప్రధాని మోడీ, అదానీ, అంబానీలకు కట్టబెడుతూ దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ బీజేపీ ప్రభుత్వం శ్రమ దోపిడీకి పాల్పడుతుందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
మరి పది సంవత్సరాలు అయిపోయి రెండోసారి మూడోసారి కూడా ప్రధానమంత్రిగా అయినప్పటి నుంచి కార్మికులకు, కర్షకులకు వారి యొక్క నష్టదాయకమైన చట్టాలను తీసుకురావడానికి ముందుకొచ్చి, ఇంతకు ముందు ఏదైతే రైతులకు మూడు లేబర్ చట్టాలు తీసుకొచ్చి కూడా వాటిని రైతులు ఆ రోజు ఉద్యమం చేసి దాన్ని సాధించుకోవడం జరిగింది. మళ్ళీ వెనక్కి తీసుకునే విధంగా జరిగింది. ఈరోజు ఇరవై తొమ్మిది చట్టాలను నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా తయారైన ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరుగుతున్నది బీజేపీ ప్రభుత్వం. ఆ నాలుగు లేబర్ కోడ్లు అనేది మళ్ళీ బానిసతత్వానికి నెట్టి నెట్టివేసే ఆ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు కలిసి ఉమ్మడిగా మరి జూలై తొమ్మిదిన సమ్మె చేయాలని దేశవ్యాప్తంగా నిర్ణయించడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా ఈ రోజు కూడా ఎన్టీపీసీ పారిశ్రామిక ప్రాంతంలో, ఎన్టీపీసీ రామగుండంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు మరి ఎంప్లాయీస్ అందరూ కూడా సమ్మెలో పాల్గొని ఈ ఈ ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసే విధంగా ఉండాలని బీజేపీ ప్రభుత్వానికి తెలియపరచడం జరుగుతూ ఉన్నది ఈ సమ్మె ద్వారా. అయినా కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఈ చట్టాలను జూలై నుంచి కూడా అమలు చేసే పరిస్థితి కనబడుతున్నది, వారు ఎవరైతే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అమలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వాటిని రద్దు చేయాలని చెప్పి పారిశ్రామిక వర్గానికి కార్మికులందరికీ కూడా న్యాయం చేసే చట్టాలను తీసుకురావాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, రైతులకు కూడా ఏదైతే బోనస్ అనేది ఎంఎస్సి ఏదైతే చట్టాలు ఉన్నాయో వీటిని కూడా ఆ ధరను పెంచే విధంగా చట్టాలు తీసుకురావాలని చెప్పి ఈ డిమాండ్లో భాగంగా ఉన్నాయి. వెంటనే ఇప్పటికైనా రెండు వేల పదిహేడులో మరి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కనీస వేతనాల జీవో కనీసం ఐదు సంవత్సరాలకు ఒకసారి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అయినా ఈ ప్రభుత్వం ఏదైతే బడా పారిశ్రామికవేత్తలకు ఏదైతే కొమ్ము కాస్తూ వారికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తుంది కాబట్టి సామాన్య కార్మిక వర్గానికి నష్టదాయకమైన చట్టాలను తీసుకొచ్చింది. కాబట్టి రెండు వేల పదిహేడులో జరిగిన ఆ చట్టం వచ్చి ఇప్పటి వరకు కూడా రాలేదు. అంటే ఎనిమిది సంవత్సరాలు కావాల్సి, అంటే ఐదు సంవత్సరాలకు జరగాల్సిన మినిమం వేజ్ పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి లేకుండా వెంటనే ఆ జీవోను రద్దు చేసి వెంటనే గెజిట్ ఇచ్చి ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏదైతే జూలై తొమ్మిది వరకు ఈ లేబర్ కోడ్లను రద్దు చేసి వెంటనే చట్టాలను అమలు చేయాలి. తర్వాత కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చే విధంగా ఉండని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా కూడా తొమ్మిదవ తారీఖు నాడు సమ్మె చేసి ఈ బీజేపీ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి మేము పారిశ్రామిక వర్గంలో ఉన్న కార్మిక వర్గాన్ని యునైటెడ్ ఫోరంగా సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాం.
తేదీ తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మికులకు జరుగుతున్నటువంటి ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వము, కార్మికుల పట్ల వివక్ష, కార్మిక విధానాలు, కార్మిక చట్టాలను దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకున్నటువంటి చట్టాలను రూపుమార్పి సింగిల్ విండో కింద నాలుగు చట్టాలని కుదింపు చేసి ప్రైవేటీకరణకు దోహదపడేలాగా, కార్మికుల పనిదినాలు ఒత్తిడి అయ్యేలాగా, కార్మికుల సంక్షేమ కార్యక్రమాలను ప్రైవేటు యాజమాన్యాలు ఎగబెట్టేలాగా, భూములు కానీ, జనవనరులు కానీ, ధన వనరులు కానీ వారికి లాభము చెందేలాగా బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు విరుద్ధముగా ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జాతీయ సంఘాలు కలిసి బిఎంఎస్ తప్ప పోరాటము పదమూడవసారి జాతీయ స్థాయిలో సమ్మె చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సమ్మెకు పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, సామాన్య ప్రజలు కూడా మద్దతు తెలపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నా ఉన్నాము. ఇదే విధంగా ప్రభుత్వం యొక్క ధోరణి ఉంటే రాబోయే కాలం లోపల మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఆదాయము, ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఉనికినే కోల్పోయేటువంటి అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక కార్మిక ద్రోహము అనేటువంటిదే కాదు నా ఉద్దేశంలో, ప్రజాద్రోహము. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు పంతొమ్మిది వందల అరవై ఐదు లోపల దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలం లోపల మన ప్రజలే దాంట్లో పనిచేసి భాగస్వాములయ్యి దాంట్లో వస్తున్నటువంటి లాభాలను ప్రజలకే అందాలా అనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో దీన్ని స్థాపించారు. ఈరోజు దాదాపు దేశంలో మూడు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కొత్త ప్రభుత్వ రంగ సంస్థ కూడా స్థాపించలేదు. చరిత్ర తిరిగి మనం చూస్తే ఎంతమంది ప్రధానులు అయితే పనిచేసిండ్రు, అధిక శాతము కాంగ్రెస్ ప్రధాని ప్రధానులుగా చేసిండ్రు. కాబట్టి దీంట్లో డెబ్బై శాతం వరకు ప్రభుత్వ రంగ సంస్థలు కాంగ్రెస్ ఆధ్వర్యం లోపలనే స్థాపించబడినవి ఉన్నాయి. మిగతా ప్రధానుల కాలంలో.